నమస్తే, welcome to YLR 9 news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పాపన్న గౌడ్ సాహసాన్ని, పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి. రుణమాఫీపై రైతులు ఆందోళన చెందొద్దు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు రైతులను రెచ్చగొడుతున్నారు. ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వేడుకలు. రుణమాఫీ జరగలేదని బజ్జేపల్లి తాండాలో రైతుల నిరసన, సీఎం దిష్టిబొమ్మ దహనం. పాపన్న గౌడ్ సాహసాన్ని, పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి అన్నారు. కామారెడ్డి కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఆదివారం సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ చిత్రపటానికి అధికారులు, నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ మొఘలాయి దౌర్జన్యాన్ని ఎదిరించి తెలంగాణ ప్రాంతానికి న్యాయం చేశారని కొనియాడారు. సామాన్య కుటుంబంలో పుట్టి తెలంగాణ ప్రాంతాన్ని కొంతకాలం పాటు పాలించి ఆదర్శప్రాయుడిగా నిలిచారని కొనియాడారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ పాపనగౌడ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ఏర్పాటుకు తన వంతు సహకారం అందిస్తానని తెలిపారు. గీత కార్మికులు చెట్లు ఎక్కడానికి రాష్ట్ర ప్రభుత్వం సేఫ్టీ మోప్ అనే యంత్రాన్ని అందిస్తోందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గీత కార్మికుల కోసం సేఫ్టీ మోప్ యంత్రాన్ని అందించడం ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమంలో SC corporation ED Dayanand, TNGOs ప్రతినిధులు వెంకటరెడ్డి, సాయిలు, జిల్లా గౌడ సంఘం అధ్యక్షుడు రమేష్ గౌడ్, సంఘాల నాయకులు శివరాములు, రాజయ్య, మల్లయ్య, గౌడ సంఘాల ప్రతినిధులు మొగుళ్ల దశగౌడ్, బాల అర్జున్ గౌడ్, రాజాగౌడ్, నారాగౌడ్, సాయిరాం గౌడ్, లింగాగౌడ్, వెంకట్ గౌడ్, రవితేజ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరికి రాలే. ముఖ్యంగా మనందరు గౌడన్న తరఫున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాంటి ప్రమాదాలు కూడా గురి కావద్దని చెప్పి దృష్టిలో పెట్టుకొని మరి గౌడన్నలకి సపోర్ట్గా ఉంటున్న మన గవర్నమెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన విగ్రహం గురించి కూడా చెప్పడం జరిగింది. అన్న 100% మన పాపన్న గారి విగ్రహం ప్రతిష్ట కంపల్సరీగా మీరు ఒక లొకేషన్ చెప్పండి, అక్కడ మనము షబీర్ అలీ సార్ దృష్టికి తీసుకెళ్ళి త్వరలోనే విగ్రహ ప్రతిష్ట కూడా మన షబీర్ అలీ సార్ ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ట కూడా చేసుకుందాము. అలాగే మన సంఘం గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ సంఘం గురించి కూడా మనం ఒక లొకేషన్ చూసుకొని మన షబీర్ అలీ సార్ దృష్టికి తీసుకెళ్ళి ఆ సంఘం గురించి కూడా మనం డిస్కస్ చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఇంకా ముందు ముందు కూడా మీకు ఏదైనా సమస్య ఉన్నదా అని చెప్పి కంపల్సరీ మా దృష్టికి తీసుకురండి. అంటే ఇక్కడ వచ్చి మాటలనే కాదు, మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఏదున్నా మీకు ఎల్లప్పుడూ సపోర్ట్గా ఉంటుంది. మీ గడ్డం ఇందుప్రియ మీ చెల్లె అనుకోండి, 100% మీకు ఎల్లప్పుడూ సపోర్ట్ ఉంటాము. బీసీ గౌడన్నలందరికీ కూడా మరి ఇంత మంచి కార్యక్రమం ఇది ఫస్ట్ స్టెప్ అనుకోండి. రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు తీసుకొచ్చి మరి మన పాపన్న గారిని మన ప్రజలందరికీ కూడా మన స్కూళ్ళల్లో కూడా బుక్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి మరి పాపన్న గారి యొక్క కష్టాలు సబ్జెక్టు అన్నీ కూడా మనం గుర్తిద్దాము. ప్రతి ఒక్క డ్రామాలలో కూడా పాపన్న గారి డ్రామాలు కూడా చేపిద్దాము స్కూల్స్లలో. అట్లా కూడా ఒక మంచి గుర్తింపు వస్తుంది. మరి ఇంత మంచి కార్యక్రమంలో అందరు పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చెప్పినట్టు నెక్స్ట్ టైము పెద్ద ఎత్తున నేనే మీకు సహకరిస్తా. తర్వాత ఇక ఈ పొజిషన్లు ఉన్నా లేకున్నా మీ వెంటే ఉండి నేనే సహకరించి పెద్ద ఎత్తున ప్రోగ్రాము మరి పిల్లలు అందరు కూడా అలా పాల్గొని కళాభారతిలో పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ మరి ఈరోజు ముఖ్య అతిథులుగా ఉన్న మా additional collector sir Srinivas Reddy sir గారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బీసీ సంఘాల అధ్యక్షులకి, మా గౌడన్నలకి, అక్కలకి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా, మా పోలీస్ అన్నలకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా గౌడ్ ఇప్పుడు మన పాపన్న గారు ఇప్పుడు ఇంత మంచి గుర్తింపు తీసుకొచ్చినారు అని అంటే అంత చిన్న ఇప్పుడు బీసీ అంటేనే అందరూ కూడా తక్కువ అని చూస్తారు, కానీ మరి ఒక గుర్తింపు తీసుకొచ్చిర్రు అంటే ఈరోజు ఎంతోమంది మనము ఇక్కడ ఈ పొజిషన్లో బీసీ గుర్తింపు ఉందంటే పాపన్న గారిని గుర్తు చేసుకోవాలా. నిజంగా కూడా మరి ఆ పాపన్న గారి బాటలో అందరం కూడా నడవాలని చెప్పి కోరుకుంటున్నాను. మనకి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఇంత మంచి అవకాశం ఇక్కడ ఎంతో అఫీషియల్గా మరి కలెక్టరేట్లో ఇంత మంచి కార్యక్రమం చేసుకుంటున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన ప్రభుత్వానికి. అలాగే మొన్న రీసెంట్గా చూసుకుంటే కళ్ళు ఇప్పుడు గౌడన్న వాళ్ళు కళ్ళు తీసేటప్పుడు కొంతమంది యాక్సిడెంటల్గా కింద పడి ప్రాణాలు కోల్పోతున్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కింద పడకుండా ఒక యంత్రం అంటే వాళ్ళకి సేఫ్టీ ఒకటి, సేఫ్టీ కోసము ఒకటి ప్రిపరేషన్.
కాటమయ్య.
మరి వర్ధంతి కూడా ఉంది. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ గారిని కూడా గుర్తు చేస్తూ మరి అందరికీ కూడా గౌడన్నలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత మంచి
వక్తలు చాలా విషయాలు చెప్పినారు. వాస్తవంగా చరిత్రలో అంత ఎక్కువ కనిపించదు, దానికి వివిధ కారణాలు ఉండొచ్చు.
మరి వారి గురించి గూగుల్లో కొట్టి చూసినా కానీ ఎక్కువ తక్కువ తెలుస్తలేదు. అయితే ఇందాకనే మన మిత్రుడు ప్రతాప్ గౌడ్ గారు ఒక పుస్తకం వేయించినానని చెప్పినాడు. ఇంకా వారి గురించి మనకు తెలియని విషయాలు ఎన్నో ఆ బుక్లో ఉంటాయని చెప్పి ఆశిస్తున్నాము. ఒకసారి ఇందాక మిత్రులు చెప్పినట్టు వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా చేసుకుందాం. అప్పటి వరకన్నా వీరి గురించి ఇంకా కొంచెం ఎక్కువ చరిత్ర మనకు తెలిస్తే బాగుంటుంది, తెలుస్తుందనే అనుకుంటున్నాను. మరి ఒక సాధారణ గౌడ కుటుంబంలో జన్మించి గౌడ వృత్తి, కల్లుగీత వృత్తిని చేసే యుక్త వయస్సులో అతనితో అప్పుడు ఉన్నది 10-12 మంది స్నేహితులు మాత్రమే. మరి ఆ సందర్భంలోనే ఇప్పటి పరిస్థితులుగా ఇప్పుడు కూడా అక్కడక్కడ తాగి దబాయించిపోయినట్టు.
ఎల్లారెడ్డి మున్సిపాలిటీ 2వ వార్డు పరిధిలో దోమల తీవ్రత ఉండటంతో 2వ వార్డు కౌన్సిలర్ మంచిర్యాల మహేశ్వర విద్యాసాగర్ విజ్ఞప్తి మేరకు శనివారం రాత్రి ఎల్లారెడ్డి మున్సిపల్ కమిషనర్ శ్రీహరిరాజు వెంటనే స్పందించి మున్సిపల్ సిబ్బంది ద్వారా ఫాగింగ్ మిషన్ ద్వారా దోమల మందు స్ప్రే చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలో అన్ని వార్డుల్లో దోమల మందు స్ప్రే చేయడం జరుగుతుందని, ఇంటి యజమానులు కూడా వర్షాకాలం ఉన్నందున నీరు నిల్వ ఉన్న నీటిని ఎప్పటికప్పుడు తొలగించుకోవాలని ఆయన సూచించారు. లేని ఎడల వర్షాకాలం సందర్భంగా అంటు వ్యాధి రోగాలు వచ్చే అవకాశం ఉందని మున్సిపాలిటీ ప్రజలకు ఆయన సూచించారు. వర్షాకాలంలో మున్సిపల్ వార్డులో ఏమైనా ఇబ్బందులు ఉంటే సమస్య తీర్చడానికి మున్సిపల్ సిబ్బంది సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఇప్పటికే పట్టణంలో ప్రతి వార్డులో డ్రైనేజీ శుభ్రంగా ఉండేలా ఎప్పటికప్పుడు చర్యలు చేపట్టామని, ప్రతి వార్డులో ఎక్కడా కూడా నీరు నిలవకుండా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దీంతో మొదటి విడతగా 1,00,000, రెండో విడతగా 1.5 లక్షలు, మూడో విడతగా 2 లక్షలు నిధులు విడుదల చేయడం జరిగిందని కామారెడ్డి జిల్లా జెడ్పీటీసీ ఫ్లోర్ లీడర్ మాజీ నారెడ్డి మోహన్ రెడ్డి తెలిపారు. ఆదివారం ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని రామారెడ్డి మండల కేంద్రంలో విలేకరులతో మాట్లాడి రైతులెవరూ రుణమాఫీపై అధైర్యపడొద్దని, కొన్ని కారణాల వల్ల కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేకపోయిందని, వీరందరికీ త్వరలోనే ప్రభుత్వ వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంక్ అధికారులు స్వయంగా పరిశీలించి రుణమాఫీ రాని వారికి చేస్తారని ఆయన అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు రైతులకు చేసిన రుణమాఫీని జీర్ణించుకోలేక పిచ్చి కూతలు కూస్తున్నారని, వారికి ఏం చేయాలో తోచక ఏదో ఒకటి మాట్లాడి సమయపాలన చేసుకుంటున్నారని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాటిస్తే తప్పదని, అందులో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రైతులకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నారని తెలిపారు. తమ నాయకుడు షబీర్ అలీ నాయకత్వంలో పనిచేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ శ్రీనివాసరెడ్డి, భాస్కర్ రెడ్డి తదితరులు నాయకులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, షబీర్ అలీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు 15 నాడు మన రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ ప్రకటించిన సందర్భంగా అంత రాష్ట్రం అంతటా రైతులందరూ ఆనందాల్లో ఉంటే ఈరోజు టీఆర్ఎస్ నాయకులు ఏం మాట్లాడుతున్నారంటే రుణమాఫీ కాలేదని మాట్లాడుతున్నారు. కొన్ని టెక్నికల్ సమస్య వల్ల కొంతమందికి రాలేదు. వాళ్ళు 9 సంవత్సరాల్లో చేస్తామని కూడా చేయలేని పనులు 9 నెలల్లో చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని రైతుల ఆధైర్యపడవద్దు. టీఆర్ఎస్ నాయకులు చెప్పే మాయమాటలు నమ్మి మీరేవో ప్రయత్నాలు చేయొద్దు. అందరికీ కూడా రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల ప్రభుత్వం. రేవంత్ అన్న అంటే కాంగ్రెస్ మనిషి, మరియు కాంగ్రెస్ కాకుండా కూడా మనం మన ప్రజల కోసం బతికే మనిషి అంటే రేవంత్ అన్న. కాబట్టి కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొద్ది పేర్లు తప్పుపడి, కొన్ని ఆధార్ లింకులు తప్పుపడి, కొన్ని బ్యాంకులలో అకౌంట్ తప్పుపడి, ఇవన్నీ తప్పుపడి కొంతమందికి రాలేకపోయింది. అందరికి ఇప్పించే బాధ్యత నిన్న మన వ్యవసాయ శాఖ మంత్రి కానీ రేవంత్ రెడ్డి కానీ ఈరోజు షబ్బీర్ అలీ గారు కూడా మన కామెడీలో మాట్లాడడం జరిగింది. రేపటి నుంచి మన సోమవారం నుంచి కానీ మంగళవారం నుంచి కానీ రైతు వేదికల్లో కూర్చుండి వ్యవసాయ అధికారులు మరి బ్యాంక్ అధికారులతో అందరితోటి పెట్టి అందరి రుణమాఫీ చేసే బాధ్యత ప్రతి ఒక్క రైతుకు ఎవరైతే వ్యవసాయ రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ మాఫీ చేసే బాధ్యత మన తెలంగాణ ప్రభుత్వం మీద ఉంది, రేవంత్ అన్న మీద ఉంది, మన ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుని మీద ఉంది, కాంగ్రెస్ కార్యకర్త మీద ఉందని తెలియజేస్తున్నాం. ఎవరు కూడా అధైర్యపడద్దు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని సమన్వయం పాటించండి. అందరికీ రుణమాఫీ జరుగుతుంది. రుణమాఫీ జరిగిన పక్షంలో మమ్మల్ని సంప్రదించండి, ప్రతి విలేజ్ నాయకులు సంప్రదించండి, చేపించే బాధ్యత మేము తీసుకోమని తెలియజేస్తున్నాం. ఇది మా మాట కాదు, మా రేవంత్ అన్న మాట, మా షబ్బీర్ అన్న మాట తెలియజేయడం జరుగుతుంది.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా ప్రభుత్వం తరఫున కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో joint collector Srinivas Reddy, municipal chairman Gaddam Indupriya, BC welfare అధికారులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కాముని సుదర్శన్ నేత, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు చింతల శంకర్, బీసీ సంఘం జిల్లా మహిళా అధ్యక్షురాలు మంజుల, బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు రాజీవ్ కుమార్, బీసీ సంఘం ఎల్లారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రవణ్ కుమార్ గౌడ్, సాయిరాం గౌడ్, గౌడ సంఘ నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు. వెలకట్టలేని బంధాలను, వదులుకోలేని అనుబంధాలను గుర్తు చేసే మధుర బంధమే రక్షాబంధనం. సమస్య ఎంత జటిలమైనా సోదరుడు ఉన్నాడు అని తెలిపే ధైర్య బంధమే ఈ రక్షాబంధనం. ఈ అన్న చెల్లెల మధ్య విశిష్ట బంధాన్ని తెలిపేదే ఈ రాఖీ పౌర్ణమి. అన్న చెల్లెలు, అక్కా తమ్ముళ్ళు చిలిపి గొడవలకు దూరం చేసేదే ఈ రక్షాబంధనం. అమ్మా నాన్నలపై ప్రేమను పెంచేది, అన్నదమ్ములపై అనురాగం చూపేది అన్న చెల్లెళ్ల అనురాగానికి నిదర్శనం. అందుకే శ్రావణ మాసంలో అన్నలకు తమ్ముళ్లకు రాఖీ కట్టడానికి ఎంతో దూరం ఉన్నా వెళ్ళి అన్నకు తమ్ముడికి రాఖీ కట్టి వారికి ఆశీర్వదించి నిండు నూరేళ్లు జీవించేలా, వారు ఆయురారోగ్యాలతో ఉండేలా దీవెనలు రాఖీ కట్టిన చెల్లాయికి అక్కకు తమ వంతు కానుకలు అందించి ఘనంగా అత్తారింటికి పంపించే అనుబంధమే ఈ రాఖీ పండుగ నిదర్శనం. అందుకే 2-3 రోజులుగా మార్కెట్లలో, రాఖీ షాపుల్లో ఆడపిల్లలు, స్త్రీలు, మహిళలు రాఖీలకు ఎగబడుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన రాఖీలను తీసుకుని అన్న మనసును, తమ్ముళ్ళ మనసును చూరగొనాలని సరికొత్త డిజైన్లలో రాఖీలను అందజేస్తున్నారు. మీరు రాఖీలను తీసుకుని, స్వీట్లు తీసుకుని అన్నదమ్ములకు కట్టడానికి అత్తగారింటి నుండి అమ్మవారి ఇంటికి వెళ్లి రాఖీలు కట్టి స్వీట్లు తినిపించి హారతిచ్చి హారతి పళ్ళంలో అన్నదమ్ముడు తమకు తోచిన కానుకలు అందిస్తారు. ఆడపిల్లలు సంతోషంగా నట్టింట నవ్వుతూ వారిని ఆశీర్వదించి తిరిగి అత్తింటికి పయనమవుతూ ఉంటారు. అందుకే ఈ రాఖీ పండుగకు అంత విశిష్టత ఉంది. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించి 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ హిందూ బంధువుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించడం జుక్కల్ దుర్గామాత మందిరంలో. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా ప్రాంత సహ కార్యదర్శి రాజేశ్వర్, విహెచ్పి సంఘటన మంత్రి వినోద్, విశ్వ హిందూ పరిషత్ కామారెడ్డి జిల్లా సహ కార్యదర్శి అశోక్, విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ అధ్యక్షులు అవినాష్ జుక్కల్, బజరంగ్ దళ్ సంయోజక్ బల్ భీమ్ పటేల్, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు, హిందూ బంధువులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఎల్లారెడ్డి నియోజకవర్గం సదాశివనగర్ మండలం వజ్జేపల్లి తండాలో రైతు రుణమాఫీ జరగలేదని తెలంగాణ తల్లి విగ్రహం సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలిపిన వజ్జేపల్లి తాండా రైతులు రోడ్డు మీద కూర్చుని నిరసన తెలిపి ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు రుణమాఫీకి పలు ఆంక్షలు విధించడం ఏంటని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి రైతులందరికీ రుణమాఫీ వెంటనే అమలు చేయాలని, లేని ఎడల రైతు ద్రోహి రేవంత్ రెడ్డి తక్షణం సీఎం పదవి నుండి తప్పుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకు ప్రతి రేషన్ కార్డు 2 లక్షలు ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఒక విలేజ్ పరంగా తీసుకుంటే కనీసం ఓ 50% మంది కూడా ఈ రుణమాఫీ రాకపోవడం వల్ల రైతులు ఇక్కడ ఆగ్రహంతో మన రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మని కాల్చడం జరుగుతుంది. దీన్ని చూసైనా కనీసం ఆయన కనికరం వచ్చి ఆయన ప్రతి ఒక్క రైతులకు ఆయన న్యాయం చేకూరాలని, ఎందుకంటే ప్రతి ఒక్క రైతులు అతనికి కావాల్సిన వారే. ఆయన నోటితో అన్నాడు ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి ఒక్క రేషన్ కార్డుకి నేను 2 లక్షల చొప్పున ఇస్తానని. ఇచ్చిన హామీ ప్రకారమే మనం ఏమైనా ఎక్కువ అడుగుతలేము. ఆయన ఇచ్చిన హామీ ప్రకారం మాత్రమే 2 లక్షలు ఇవ్వాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఈ రోజు ఆయన దిష్టి బొమ్మని వజ్జపల్లి తాండా తరఫున కాల్చడం జరుగుతుంది. ఇది దహనం చేస్తున్నాం. ఇది చూసి ఆయన కనీసం ఆయన సిగ్గు కంపల్సరీ ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క రేషన్ కార్డుకి 2 లక్షల చొప్పున ఇవ్వాలని మా వజ్జపల్లి తండా తరపున
फोटो आ जाओ।
విజ్ఞప్తి చేస్తున్నాం.
విజ్ఞప్తి చేస్తున్నాం. అదే విధంగా దానం అదే విధంగా లోకల్ శాసనసభ అయిన మన మదన్ మోహన్ అన్న గారు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని ప్రతి ఒక్క విలేజ్ కి ఆ రైతులకు అరుచుకొని ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేకూరాలని మన శాసనసభ్యులైన మదన్ మోహన్ అన్న గారికి కోరడం జరుగుతుంది. మీకు నిజంగా రైతులపైన ప్రేమ అభిమానం ఉంటే మాత్రం ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేకూరాలని మా వజ్జపల్లి తండ తరపున మేము విజ్ఞప్తి చేస్తూ, అదే విధంగా ఈ రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మని దానం చేస్తున్నాం.
CM down down, CM down down, Revanth Reddy down down, Revanth Reddy down down, Congress party.
ए चेपलो मार रहा हो ना। ए वो लाइट लगा, लाइटर लगा।
आगे मत करो, आगे मत करो, ढीलो आपने के
सॉरी।
Video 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 आगे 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 हान बड़े खट्टी बड़े। CM down down, CM down down, CM down down.
हाँ।
ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేకూరాలి. రేషన్ కార్డు ప్రతి ఒక్కరు 2 లక్షల చొప్పున డబ్బులు ఇవ్వాలి.
लार हुबरो लार लारा। ए लारे हुबरो लक्ष्मण भैया सामने।
CM down down, CM down down, లంజావాడుకు CM down down. తుర్కోలు అప్పుడు పుట్టాడు సీఎం. ఎవడుగా?
చలో.
9 నెలల క్రితం బూటకపు హామీలిచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, కానీ ఇప్పుడు రైతులకు రాష్ట్ర ప్రజలకు ఎలాంటి మేలు చేయడం లేదని ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ విమర్శించారు. ఆదివారం కామారెడ్డి R&B guest హౌస్లో విలేకరులతో మాట్లాడుతూ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని, ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళితే అక్కడ దేవుళ్లపైన ఒట్టు వేసి రుణమాఫీ చేస్తానని చెప్పడం ఒక బూటకం. కామారెడ్డిలో ఏ సొసైటీకి వెళ్లినా రైతులకు రుణమాఫీ కాలేదని రైతులు ఆరోపిస్తున్నారని అన్నారు. శుక్రవారం రాత్రి సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ గూండాలతో దాడి చేయడం సిగ్గుచేటు. రాష్ట్రంలో శాంతి భద్రతలు దిగజారాయి. ఎన్ని బెదిరింపులకు పాల్పడినా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన నిలబడుతుంది. రైతులకు 2 లక్షల రుణమాఫీ అయ్యే వరకు కాంగ్రెస్ మెడలు వంచి చేయిస్తాం. 2 లక్షల రుణమాఫీ చేయాలని రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దొంగనే దొంగ దొంగ అన్నట్టు కాంగ్రెస్ పార్టీ తీరు ఉంది. బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ప్రతిపక్ష పార్టీగా పోరాడుతోంది. రాష్ట్రంలో గతి తప్పిన పాలన సాగుతోంది. రైతు బంధు ఇవ్వక రైతులను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తోంది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదు. బీఆర్ఎస్ పార్టీని మానసికంగా దెబ్బతీయాలని కాంగ్రెస్ పార్టీ చూస్తోంది అన్నారు. కేవలం 9 నెలల కాలంలో గ్రామ గ్రామాన ఒక ముఖ్యమంత్రి దిష్టిబొమ్మలు దహనం చేసేంతగా కాంగ్రెస్ పాలన సాగుతోందని అన్నారు. ఆయన వెంట బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి సందర్భంగా ఎల్లారెడ్డి గౌడ సంఘం సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రశాంత్ గౌడ్ మాట్లాడుతూ గత ప్రభుత్వం ట్యాంక్ బండిపై సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఏర్పాటు కోసం కేటాయించిన నిధులను ఖర్చు చేసి ట్యాంక్ బండిపై విగ్రహం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. సీఎం రేవంత్ రెడ్డి పైన పూర్తి విశ్వాసం ఉందని, విగ్రహ ఏర్పాటుకు ప్రత్యేక దృష్టి సారిస్తారని ఆశిస్తున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Yellareddy PSCS chairman Prashanth Goud, ex PTC Usha Goud, Gouda సంఘం అధ్యక్షులు బాలకిషన్ గౌడ్, శ్యామ్ గౌడ్, ప్రసాద్ గౌడ్, నరేందర్ గౌడ్, కిషన్ గౌడ్, వేణుగౌడ్, రవి గౌడ్, లింగం గౌడ్, జీవన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పాపన్న గౌడ్ సాహసాన్ని, పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి. రుణమాఫీపై రైతులు ఆందోళన చెందొద్దు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు రైతులను రెచ్చగొడుతున్నారు. ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వేడుకలు. రుణమాఫీ జరగలేదని బజ్జేపల్లి తాండాలో రైతుల నిరసన, సీఎం దిష్టిబొమ్మ దహనం. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.